ఈరోజు మిథున్ రెడ్డి గారి అరెస్టు, అక్రమ అరెస్టు ఇప్పటికే చాలా రోజులైంది. ఇప్పుడే రాజా గారు కూడా ప్రస్తావించి చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయినప్పటి అయినప్పటి నుంచి మనం చూస్తూ ఉంటే సూపర్ సిక్స్ అమల్లో శ్రద్ధ లేదు, రైతుల పట్ల శ్రద్ధ లేదు, మహిళల పట్ల శ్రద్ధ లేదు. మహిళల మీద అత్యాచారాలు, చిన్నపిల్లల మీద అత్యాచారాలు, కిడ్నాప్లు, మానభంగాలు, ఈ పరిస్థితి ఓ పక్క శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ఉంటే, మరొక పక్క అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, ఎఫ్ఐఆర్లు బుక్ చేయటం, సోషల్ మీడియాలో కూడా మరి ఎంతో మందిని ఇబ్బంది పెట్టి జైలు పాలు చేసి ఒక్కొక్కళ్ళ మీద ఐదేసి జిల్లాలు, ఆరేసి జిల్లాల్లో కూడా కేసులు పెట్టి చాలా ఇబ్బందులకి గురి చేసే పరిస్థితులే కనబడతా ఉన్నాయి. ఇది పూర్తిగా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించడమే. ప్రజల పట్ల, ప్రజల పథకాల పట్ల, ప్రజల సంక్షేమం పట్ల కన్నా కక్ష సాధింపు రాజకీయాలు, లేని కేసుల్లో ఇరికించడం, ఎవరిని అరెస్ట్ చేయాలనుకుంటే వాడు రాసుకున్న ప్రకారం చేయడం జరుగుతూ ఉంది. మనం మనం చూస్తూ ఉంటే చెప్తా ఉన్నారు మాటలైతే చట్టం తన పని తాను చేసుకుపోతుందని. చట్టం తన తన పని తాను చేసుకుంటే ఏమీ ఇబ్బంది లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి టీం రాసిన రాజ్యాంగం ప్రకారమే వెళ్లేది, ఐపీఎస్ ప్రకారమే వెళ్ళేవి. కానీ ఇప్పుడు ప్రభుత్వం ప్రకారమే వెళ్తుంది, ఈ చట్టం నడుస్తుంది అంటే ఎవరి మీద అంటే అక్రమ కేసులు పెట్టండి అని ఒక వ్యవస్థ అంతా కూడా ఒక రకంగా పోలీసుల్ని పాములుగా వాడుకుంటున్నారు, ఉద్యోగుల్ని పాములుగా వాడుకుంటున్నారు, వాళ్ళ చేతిలో పప్పెట్లుగా వాడుకుంటున్నారు, అక్రమ కేసులు బనాయించమంటున్నారు, జైళ్లలో పెట్టి మగ్గించమంటున్నారు. అందుకే మేము కోరుతున్నాం న్యాయస్థానాల్ని, ఆంధ్రప్రదేశ్లో వచ్చే కేసులు ఏవైతే ఎవరి పరిధిలోకి వస్తాయో న్యాయాధీశులన్నీ కూడా పరిశీలించాలి. ఇప్పటికే కొన్ని కేసుల్లో మరి కొంతమంది మీడియాకు సంబంధించిన వ్యక్తులు అరెస్ట్ అయినప్పుడు కొంతమంది న్యాయవాదులు ప్రశ్నించి ఎఫ్ఐఆర్లు వెనక్కి పంపిన సంగతులు కూడా ఉన్నాయి. అంటే మీరు ఇందులో ఈ సెక్షన్లు ఎందుకు వేశారని క్వశ్చన్ చేసినవి కూడా ఉన్నాయి. అంటే ఏ ఎవరి ప్రకారం ఈ ఈ కేసులు నడుస్తున్నాయి, ఎవరి ప్రకారం ఎఫ్ఐఆర్లు ఫెయిల్ అవుతున్నాయి అనేది మరి చూ చూడాల్సిన అవసరం ఇప్పుడు అందరి మీద ఉంది. ప్రజలందరూ వీటిని గమనించాల్సిన అవసరం ఉంది. మా మిథున్ రెడ్డి గారు మరి ఇందాకే చెప్పడం జరిగింది, ఆయన రాజకీయంగా ఎంతో ఉన్నతమైన వ్యక్తి, ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ప్రజల పట్ల శ్రద్ధ గల వ్యక్తి, నియోజకవర్గంలో మూడు సార్లు ప్రజల అభిమానాన్ని కొని కొన్ని పెంచుకున్న వ్యక్తి, గెలుపొందిన వ్యక్తి, పార్లమెంట్ మరి ఆ లోక్సభ లీడర్ గా మేమందరం కలిసి ఉన్నప్పుడు పనిచేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఏమీ లేకపోయినా అక్రమంగా ఇందులోకి విరచి చేసి అరెస్ట్ చేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ న్యాయస్థానం తొందరగా ఆయనకి బెయిల్ మంజూరు చేయాలని, అదేవిధంగా తప్పనిసరిగా ఆయన ముందే చెప్పడం జరిగింది, ఈ కేసుల్లో మీరు నిజాలు నిరూపించండి, ఇవన్నీ అక్రమ కేసులు, తప్పకుండా ఈ కేసుల నుంచి బయటపడాలని మేమందరం కోరుతూ ఈ ప్రభుత్వాన్ని ఇలాంటి అక్రమ అరెస్టులను ఆపమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.